ఆయన ఒకప్పుడు ఏదో దెబ్బ తగిలి కాళ్ళకు దెబ్బ తగిలింది ఎవరికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి. అయితే నువ్వు రోడ్డు కొంత వస్తే అంత జనాలు ఇబ్బంది పడుతుంది, నువ్వు జనాల కోసం రాలే కానీ ఆయన కబర్ కోసం వచ్చినావని అందరు గుంపులు కూడా పోలీసు వాళ్ళు లేకపోతే తన్ను తన్నే తన్నేదట అందరు రేవంత్ రెడ్డిని.
ఎవరిని? రేవంత్ రెడ్డినా?
మరి లేకపోతే
అదే
ఆ!
ఆయన అన్నాడటగా, ఇగో నేను ఖమ్మం వచ్చింది ఆయన రేవంత్ శ్రీనివాసరెడ్డి ఖబర్కి వచ్చినా కానీ నేను రోడ్డు చూడటానికి రాలేదన్నాడట ఒక మాట.
అదే
అబ్బా!
ఏమంటారు
తన్నిరిగా?
తల్లి కానీ పోలీసులు ఉండకపోతే తన్నేటోళ్ళే.
వాడికి తన్నినా తప్పులేదు.
పోలీసులు సెక్రటరీ ఉంటారులే.
వాడు పెద్ద దొంగలని చూడు.
వాడు యాసంగి వేయలే, ఇప్పుడు వానాకాలం వేయలే. వానాకాలం సరే ఇప్పుడు అందరికీ వేయొద్దా మరి? వేసిన
అందరికి ఇవ్వాలిగా, కొద్ది గొప్ప నువ్వు వేసినోడు వేసినావు, అందరికి ఇవ్వాలి.
వేయాలి.
ఒకరోజు కాకపోతే ఒకరోజు విడుదల చేస్తుండట.
పాపం కేసీఆర్ బతికంటే వాడు కూర్చుండే నిలబడ్డా కానీ వాడంత నాయత్తుడు లేడు.
అవును,
ఒక నెల రెండు నెలలు ముందే వేసేది కానీ జరపకపోయేది.
అన్నిటికీ అవసరం వచ్చేది ఆ డబ్బులు.
ఇప్పుడు అదే ఇప్పుడు అదే కేసీఆర్ గెలవని ఎమ్మటే నాలుగేళ్ళు పింఛను వచ్చేది.
ఆ!
ఈ బాడకాలం ఏమన్నాడంటే నీకెందుకు గెలవంగానే వేస్తాడు.
వీడు పిల్లమ్మడమ్మ ఏమంటారు వచ్చిండో, ఏ తిట్టినోడే కానీ తిట్టినోడు లేడు. అసలు
లేదు వాడు గెలిచి ఇప్పుడు సంవత్సరం మీద రెండు నెలలు
అవును,
ఆ!
తగులుతాయి, తిట్టంగా తిట్టంగా తగులుతాయి వాడికి.
తగులుతాయి.
ఎంతమంది తిట్టుకోవట్లే బాబాయ్ ఆయన్ని, వంద మందిని తిట్టుకుంటుండు. నేను కిషన్ అయితే ఈ లంచ ఆయనకు ఓటు కూడా వేయలేదట. ఆ లంజ కొడుకు ఓటు కూడా వేయలే.
<laughs>
నేను కేసీఆర్కి వేసిన, కేసీఆర్ వచ్చినా బాగుండు, నాకెప్పుడు డబ్బులు అప్పుడు మంచిగా పడుతుంది, ఆ లంజ కొడుకు వచ్చి నాకు రూపాయి రావట్లే నా చేతికి అంటుండు.
<laughs>
నిజంగా
వచ్చారు
ఇలా పోయినా ఏళ్ళు కానీ వెళ్తా అదే డబ్బులు ఆయన వేసినట్టయితే నేను ఇచ్చేటోడిని కిరాయి, అంతవరకు దిగజారేటట్టు వచ్చింది. ఈ లంజ కొడుకు ఎందుకు వచ్చింది అంటుండు.
ఆ! ఇంటి కిరాయి. ఆ!
దేనికి ఒకటి పనికి వస్తుంది అవసరానికి.
పనికొస్తది. ఎందుకు రాదు?
ఇప్పుడు నీకు మొన్న వచ్చింది అదే మాకు అట్లా వచ్చినట్టయితే మేము ఇచ్చేటోళ్ళంగా, అంతవరకు దిగజారేటోళ్ళం కాదు.
ఆ! ఆ! అదే. అదే.
ఐదు
ఆ! అదే. అట్లుంటది. వాడికి తిట్టనోళ్ళే లేరు.
ఆ.
మస్తు తిడుతుర్రు.
ఎందుకు వాడికి మంచితనం
చేతకాని పెత్తనం ఎత్తుకుపోతే
చేతగానిదే, నిజంగా చేతగానిదే వాడికి. వాడికి తెలియలేదు.
చేతగాని పెట్టుకొని అన్నీ వీళ్ళందరినీ ఏడిపి
మళ్ళీ అంట వాడిని అంటానుగా, ఈయన పూబాలు బద్దలు వాళ్ళు చేసిన ఆయన ఈయన చెప్పుతుందని నా పాపం లేదరా కేసీఆర్.
ఆ!
వాడు దున్న పోతులు అని చెప్పడు, ఆవలాలు అని చెప్పడు, వాడు మాట గుడిచిన పనికిరాడు.
ఏ వాడు వాడిని అదే
ఆ! పనికిరాడు. నిజంగా మంచి మాట. పనికిరాడు. వ ఆయనెక్కడ? ఈయనెక్కడ? ఆ!
వాడు అనుభవం వీడికి
అసలు ఆ రాజకీయ అనుభవం లేదు ఈయన వయసు.
లేదు లే.
హ్మ్.
వాడు ఎన్ని బాగా గాడిదలు తినడు,
అవును
ఆ!
వీడికేమో చెత్త పొందవు.
అసలు రాష్ట్రం రాజధాని రావాలంటేనే ఆయన కారణం.
వాడు చేయబట్టే
అవును, మన
హ్మ్.
వాడు చచ్చాడు,
రాష్ట్రం రావాలి, తెలంగాణ కావాలంటే ఈయన్నే కారణం.
ఆ!
మరి ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడో, ఎన్ని రోజులు బాధపడ్డాడు ఆయన.
ఏడుంటే సచ్చి బతికిండు.
అవును
హ్మ్.
చచ్చాడు బతికున్నాడు,
హ్మ్.
అవును, నిజమే ఈ మాట.
నిరాదీక్ష చేసిండు.
మళ్ళా కేసీఆర్ ఏం
నాకు నా తెలంగాణ నాకు కావాలని పోరాడిండు ఆయన.
పువ్వు నీళ్ళు లేకుండా నిరాదీక్ష చేసి
ఆ!
బుజ్జి కేసీఆర్ అంటే రైతు బంధు అని
నిరాహార దీక్ష.
వీడి జాతర వీడేమన్నా రౌడీ ముండా కొడుకు.
పెట్టిండు కానీ ఈయన రైతు భరోసా అని పెట్టిండు.
అవును
ఆ!
భరోసా బాధలు వెళ్ళింది.
భరోసా బద్దలెళ్ళింది.
అసలు ఇప్పుడు ఒకడికి ఇల్లు భూమి పట్టా చేసి పాస్బుక్లు ఇంటికి పంపించింది.
<laughs> ఆ! ఆ!
అవును,
అవును మరి పంపించిండు.
ఏమంటే ఏ ముఖ్యమంత్రి?
ఫ్రీగా డబ్బులు ఒక రూపాయి తగలకుండా
ఇగో
ఏ ముఖ్యమంత్రి ఇచ్చిండు నీకు పాస్బుక్?
ఇయ్యలే ఇయ్యలే.
ఎవరు ఇయ్యలే కాదు. ఆయన ఏమేం చేసిండు? నీళ్ళు తెచ్చిండు, పాస్బుక్ ఇచ్చిండు, చచ్చిపోయిన రైతులకు డబ్బులు ఐదు లక్షలు జమ చేసిండు, రైతు బంధు వేసిండు,
అవును అవును
మరి
ఆడబిడ్డలు హాస్పిటల్ కట్టించి మళ్ళీ పిల్లలకు బట్టలు ఇచ్చి పిల్లలకు డబ్బులు ఇచ్చిండు.
మరి
అవును
ఏ ఏం తక్కువ చేసిండు?
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
నీళ్ళు ఏ
అట కాదు అన్నాడుగా, ఇంటింటికి పంపేస్తాం. వాడు పుణ్యానికి కొట్టుకో నీళ్ళు పట్టుకో.
ఇవాళ ఎవరైనా బోరింగ్ ఉందా? ఇవాళ ఎక్కడైనా బోరింగ్ ఉందా? ఎవరైనా బిందె పోయి ఎత్తుకుంటారా?
అసలు ఆ బజార్ బజార్లో కొట్టుకునే నేలకి కొట్టుకుని బిందెలు బిందెలు కొట్టుకుని
అవును బిందెలు వరుసగా పెట్టుకొని కొట్టుకొని తీసుకొచ్చి తాగి చేసేది అప్పట్లో.
మరి అట్టా
పాపం అన్ని చేసిన చెప్పిన మాట అన్ని తిప్పించిండు.
వాడు అన్నమాట చాలా చేసిండు. కాకపోతే మూడు ఎకరాల భూమి ఒకటి ఇయ్యలే, అదొక్కటి పోయింది.
చాలా చేసి
అది ఒక్కటి చేయలే ఇక,
భూమి ఒకటి ఇయ్యలే.
వాడు వాడు అదొకటి హామీ చేసిండు కానీ
అది చేయలే.
కేసీఆర్
తట్టుకోలేకపోయిండు. ఎవడికన్నా ఇస్తాడు మూడు ఎకరాలు అంటే ఉండో లేడు నాకులే భూమి అని ఉరుకోతాడు.
అవును,
ఎవడికి ఎత్తాడు?
ఎవరికైనా ఇస్తారు, అందుకనే ఇయ్యాలి.
భూమి ఉంటే ఇప్పుడు ఇల్లు ఉండోడే నాకు ఇల్లు కావాలంటాడు. ఇక భూమి లేనాడు ఉండోడు లేనాడు ఉడతావాడు ఏడ తెచ్చిస్తాడు?
ఏడ తెస్తారు పాపం.
ఏడ ఏడ పొలం
ఏంది
మూడు ఎకరాల కాడ ఇచ్చే కాడ ఒక ఎకరా ఒక ఇరవై గుంటలు ఇచ్చినా బాగుండు.
చేసినంత వరకు మంచి చేసినమ్మా.
చేసిండు. ఒక్క పని ఎవడైనా అంత మంచోడైనా మన ఇంట్లో సంసారానికి తెస్తారు లేకపోతాడు.
ఇగో రైతులు రైతులు చచ్చిపోతే ఎవరిచ్చిండు ఐదు లక్షలు?
ఎవరిచ్చిండు?
ఆయన ఐదు ఐదు లక్షలు ఇచ్చిండు. మళ్ళీ చచ్చిపోయినప్పుడు ఖర్చులకు ఆయన కాడ ఎవరు
ఈడు
పొంగులేటి
కాదు.
పొంగులేటి శ్రీనివాస్ కాదు,
కాదు, తమ్మిన ఆయన ఏ ఉపేంద్ర అయ్యా, కండాలు ఉపేంద్ర.
ఈడు ఈడు నీ పేరేమంటే కండాలు
కందాలు ఉపేంద్ర చచ్చిపోయిన ఖర్చులకు లేదని కూడా పది పది ఏళ్ళు ఉచితంగా ఆయన ఇంట్లో నుంచి తీసుకొచ్చి, ఆయన ఇవ్వకపోయినా ఈయన తీసుకొచ్చి ఇచ్చిండు.
పది పదివేలు ఇచ్చాడు.
కాదమ్మా, భూమి లేనికి అది పాడకు శ్మశాన వాటిక కూడా చేయించిండు.
అవును,
అట్లా ఎవరో చేయించరా?
శ్మశానం
భూమిలు అస్సలు లేనివాడు ఎక్కడ కాల పెడతారు, ఎవరు బాధ పెడతారు, ఎవరు ఎన్ని తిట్లు తిడతారు, మా భూమిలో కాల కాల పెడతారని లేని వాళ్ళకి కూడా ఆ సాయం కూడా చేసిండు.
అని ఊళ్ళు ఊరు ఊరు చేసిండు వాడు. అంత అసలు కేసీఆర్ అంత మంచోడు.
ప్రతి ఒక్క ఊరికి చేసిండు. ఇచ్చే కాడ డబల్ బెడ్రూమ్ కూడా అందరికి ఇచ్చిండు.
అసలు
మరి
ఈయన కాడ ఇయ్యలే కానీ.
ఇగో ఆయన చేసిన తప్పు ఒకటి ఏంటంటే అది దిగిపోయే మూమెంట్ నా ఇండ్లు పంచించినట్టుగా వాడే గెలిచిండు.
సరేగా ఆ ఇల్లు పంచి ఇచ్చినట్టు పేరు
అవును అవును,
ఆ ఇల్లు ఇచ్చింటే బాగుండు.
ఎవడి ఆ పేర్లు ఉన్న వాళ్ళకి అందరికి ఇచ్చినట్టు పేరు
ఈ పని చేసి ఈ డబల్ బెడ్రూమ్ చేయకుండా ఇల్లు మీదనే కట్టించుకోమని ఇచ్చినా బాగుండు.
అదే అదే.
అదొక్కటి చేసిండు.
అది ఒక్కటి తప్పు చేసిండు ఆయన. ఈ మూడు ఎకరాలు.